సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
శుక్రవారం ఒంగోలు నగరంకు వెళ్లారు మంత్రి నారాయణ గారు. ముందస్తు సమాచారం ఏమీ ఇవ్వకుండా పురపాలక శాఖ మంత్రి నారాయణ ఒంగోలు వెళ్లారు. అక్కడి నగరపాలక సంస్థ పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తనిఖీల సందర్భంగా నగర సుందరీకరణ పనుల నిర్వహణను పర్యవేక్షించిన అనంతరం కమిషనర్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన పరిధిలోని శాఖపై ఆయన ఎంతో దృష్టి పెట్టారు. అందులో భాగంగా ఇటీవల కార్పొరేషన్ పాఠశాలలపై సమీక్ష చేస్తూ నువ్వు కమిషనర్వా కాంట్రాక్టర్వా అంటూ కమిషనర్ వెంకటకృష్ణపై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత ఆయన డిఎంఏ కన్నబాబుతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఎక్కడికక్కడ గోడలపై పోస్టర్లు అంటించి ఉండటాన్ని చూసిన మంత్రి నేరుగా కారు దిగి కొన్నింటిని తొలగించారు. raj tharun, hebba patel కాంబినేషన్లో వచ్చిన అంధగాడు సినిమా పోస్టర్ను స్వయంగా చించి నిబంధనలకు విరుద్ధంగా పోస్టర్లు కనిపించకూడదని కమిషనర్ను హెచ్చరించారు. జూన్ 5న ఆంధ్రప్రదేశ్ను పోస్టర్ రహిత రాజ్యంగా చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. పోస్టర్ అంటించిన వారికి ఫైన్ కూడా వేశారు. రాష్ట్రంలోని ఇతర నగరాల్లో కూడా ఈ రూల్ వర్తిస్తుంది అట. అంటించిన వారిపై తగిన చర్యలు తీసుకోండి అని డిఎంఏకు ఆదేశించారు నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.